ఏంటి ఇప్పుడు భవిష్యత్ కార్యాచరణ? మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది, మీరేమో బీసీ నినాదంతో పెద్ద ఎత్తున ఉవ్వెత్తున అందరినీ కొంత సమాజాన్ని చైతన్యవంతం చేస్తూ ముందుకెళ్తున్నారు. ఏంటి భవిష్యత్తులో పార్టీ పెట్టదలుచుకున్నారా లేదంటే ఏం చేయదలుచుకున్నారు?
అంటే ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ బలమైనటువంటి ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో అవసరం ఉంది. ఆ ఉద్యమ నిర్మాణం కోసం పార్టీ ఎక్కర్లేదు. ఫస్ట్ భావజాల వ్యాప్తి అనేది బలంగా జరగాలి. ఆ భావజాల వ్యాప్తి జరిపించడం కోసం ఈ రెండు మూడు సంవత్సరాలు మేము తీవ్రంగా కృషి చేయబోతా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా బీసీలకు కూడా ఒక పార్టీ ఉండాల్సిందే అని మిగతా పార్టీలు అనివార్యతను క్రియేట్ చేస్తే ఆ రోజు మేము ఆలోచిస్తాం.
అప్పటిదాకా లేదు.
అప్పటి భావజాల వ్యాప్తి కోసం ప్రజల్ని చైతన్యవంతం చేసే కార్యక్రమం ఉంది మా ముంగట. ఇప్పుడు ఇప్పుడు మేము రాజకీయ పార్టీల నోటి నుంచి బీసీసీఎం అనిపించగలుగుతా ఉన్నాం, కానీ ప్రతి గడపకు బీసీ వాదాన్ని తీసుకుపోయేటువంటి అంశం ఉంది. ఇంకా అది రెండు మూడు సంవత్సరాలు చేస్తాం.
కానీ మీరు చివరి ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నారు, బీసీ నెక్స్ట్ సీఎం అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అదే అంటున్నారు కదా. ఏంటి ఎక్కడ డిఫరెన్షియేషన్ కనిపిస్తుంది?
అంటే నేనేమంటున్నా నేనేమంటున్నా కాంగ్రెస్ పార్టీకి బీసీల మీద అంతే అంత వేగంగా అంతే ప్రేమ ఉంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని తీసేసి బీసీసీఎంను పెట్టమని రాదు, ఎవడొద్దు అంటుండు.
అంటే మీరు చెప్పంగానే రేవంత్ రెడ్డి గారిని మార్చేస్తారా?
మరి నేను చెప్తేనే వాళ్ళు అన్నారని చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా. ఎవరు ఎవరి స్థాయిలో వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ప్రజల్లో ఒక భావన ఏర్పడ్డప్పుడు ఆ భావనకు అనుగుణంగా పార్టీలు తమ నిర్ణయాలను చెప్తా ఉంటాయి. సో ప్రజల్లో బీసీ వాదం బలపడ్డది కాబట్టి అది ఖచ్చితంగా మాట్లాడాల్సి వచ్చింది. ఇలా ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ బీసీసీఎం అంటా ఉంది, అటు బీఆర్ఎస్ పార్టీ బీసీల వాదన ఎత్తుకుంది, అటు సిపిఐ పార్టీ కూడా అనివార్యంగా బీసీ అభ్యర్థికే బీఫామ్ ఇవ్వాల్సి వచ్చింది.
అవును.
సో ఇట్లా రాజకీయ పార్టీల్లో ఏదైతే చర్చ జరుగుతూ ఉందో అది వాళ్ళకి ఇష్టంతో జరుగుతూ ఉందా అయిష్టంగా జరుగుతుందా అనేది పక్కకు పెడితే ప్రజల్లోంచి వస్తున్నటువంటి డిమాండ్ను వాళ్ళు చర్చకు తీసుకుంటా ఉన్నారు.
సో ఇప్పుడు రాజకీయ పార్టీలన్నీ బీసీల చుట్టూ తిరుగుతున్నటువంటి నేపథ్యంలో బీసీ ఓట్లని వాళ్ళు కొల్లగొట్టే ఒక కార్యాచరణలో భాగంగా రాజకీయ పార్టీలు ఈ నిర్ణయాలు తీసుకోవట్లేదు అనుకోవచ్చా?
అంటే డెబ్బై సంవత్సరాలుగా మోసపోతూనే ఉన్నాం రాజేష్. డెబ్బై సంవత్సరాలుగా ఈ గడ్డ మీద మోసపోతూనే ఉన్నాం. ప్రతిసారి మోసం పోము, ప్రతిసారి మోసపోవడానికి మేము సిద్ధంగా లేము. మేము కత్తులు వాళ్ళ చేతికిచ్చి మెడలు వాళ్ళ ముంగట ఉంచడానికి సిద్ధంగా లేము. ఈసారి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ మలిదశ బీసీ ఉద్యమము, తెలంగాణలో మలిదశ బీసీ ఉద్యమము ఉవ్వెత్తున లేవబోతా ఉంది. ఈ ఉవ్వెత్తున లేసేటువంటి ఉద్యమంలో అన్ని పార్టీలు, అన్ని బీసీ వ్యతిరేక కార్యకలాపాలు చేసేటువంటి వ్యక్తులు భస్మం కావడం తథ్యం.
సో దానికి అంకురార్పణ teenmar mallanna.
నేనని కాదు, నేను ఒక కార్యకర్తను మాత్రమే. ఈ కార్యక్రమానికి దానికి అంకురార్పణ జయశంకర్ సార్ అంకురార్పణ, దానికి అంకురార్పణ కొండా లక్ష్మణ్ బాపూజీ, దానికి అంకురార్పణ మా సర్దార్ సర్వాయి పాపన్న, దానికి అంకురార్పణ మా చాకలి ఐలమ్మ. వీళ్ళందరూ ఏ రోజు అంకురార్పణ చేసిర్రు. ఆ పరంపర కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు వాళ్ళ ఆశయాలను శరవేగంగా ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమం మేము మొదలుపెట్టాం.